హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడవచ్చు. మేము కంపెనీ ప్రస్తుత పనితీరును విశ్లేషిస్తాము. General Dynamics Corp, ticker GD. ఈ సమీక్ష ఆ సమయంలో ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. ఏప్రిల్ 7, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ General Dynamics ఉపవర్గానికి చెందినది. మిలిటరీ 64 కంపెనీలు విశ్లేషణలో పాల్గొన్నాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరిలో ఆర్డర్లకు పరిష్కారాల కోసం చూడండి. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.8 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ స్కోరు 6.5 పాయింట్లకు వ్యతిరేకంగా General Dynamics Corp. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం General Dynamics మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. General Dynamics -14.3% మార్పును చూపించింది. 6.1% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ General Dynamics విలువ $67.09 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $655 బిలియన్లు. General Dynamics 10.237% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని పెద్ద కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $22.05 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $191 బిలియన్లు. General Dynamics Corp 11.554% వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా General Dynamics stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 10.237%.
పుస్తకం విలువ 11.554%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 13% పెరుగుదల. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు 10.585 బిలియన్లు. పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో 48%ని సూచిస్తాయి. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 17.7. ఉపవర్గం సగటు 24.8, ఇది ఉపవర్గ సగటు కంటే 29% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే దాని లాభాల నిష్పత్తికి మార్కెట్ ధర అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $3,782 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయాలు $4,390 మిలియన్లు. ఇది ప్రస్తుత సంఖ్య కంటే 16.1% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 1.4. ఉపవర్గం సగటు 1.7, ఇది ఉపవర్గ సగటు కంటే 18% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $47,710 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $55,380 మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే 16% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 7.9%, ఉపవర్గానికి సగటు 6.8%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 11.526%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 13% ఎక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. General Dynamics Corp కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం $573 వేలు. మరియు ఉపవర్గంలో $646,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 11.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం 32.3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 26.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 24%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాలు $408 వేలు. ఉపవర్గంలో $382,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. చిన్న షేర్లు 1%కి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గానికి సగటు 2%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 35% స్థాయిని చూపుతుంది General Dynamics. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14 సుమారు 35%. సాంకేతికంగా ఉపవర్గంలోని షేర్లు స్టాక్ల విలువతో సమానంగా ఉంటాయి. General Dynamics Corp కంపెనీ షేర్ల వాస్తవ ధర సుమారు $250. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $288. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 15%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. Order table stock valuation reference system ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా General Dynamics Corp సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $250.01 ధరతో కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 264.48 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 235.54 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, మే 7, 2025న జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ RCAT balancing అమ్మకపు వాణిజ్యం. బ్యాలెన్సింగ్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets. మీరు మొత్తం గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.